నూట తొంభై నాలుగవ సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేసిన బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ముకరంపురాలోని జ్యోతిబా పూలే మైదానంలో ఆమె చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్, బీసీ జేఏసీ గౌరవ అధ్యక్షులు కేశిపెద్ది శ్రీధర్ రాజు, ఆది మల్లేశం పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ మహిళా అభ్యుదయం కోసం, విద్య కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన దేశంలోనే తొలి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి, ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాల ప్రారంభించారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా కడవరకు పోరాడారు. శూద్రుల అస్పృశ్యాల మహిళా హక్కుల కోసం పోరాటం చేయటం తన సామాజిక బాధ్యతగా సావిత్రిబాయి విశ్వసించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు నారోజు రాకేష్ చారి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మంథని కిరణ్, బీసీ మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి దేవరకొండ సంతోషిని, పెంటా శ్రీనివాస్, కాయతోటి బ్రహ్మచారి, గడమల్ల శ్రీనివాస్, బియ్యని తిరుపతి, శానకొండ వాసు, గూడూరి సురేష్, ఆకుల సురేష్, సదానందచారి, గుమ్మడి శ్రీనివాస్, రవీంద్రచారితో పాటు బీసీ సంక్షేమ సంఘం మరియు అనుబంధ సంఘ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.